ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని ప్రముఖ తెలుగు హాస్యనటుడు అలీ ఆదివారం కలిశారు. చంద్రబాబు జన్మభూమి కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లే సమయంలో ఉండవల్లిలోని ఆయన నివాసంలో అలీ కలిశారు. ఇక చంద్రబాబుతో ఏకాంతంగా అరగంట పాటు భేటీ అయ్యారు. కాగా అంతకుముందు ఉదయం ఆయన janasena అధినేత Pawan Kalyan కలిశారు. అక్కడ ఆయన మీడియాతో మాట్లాడలేదు. అనంతరం చంద్రబాబుతో భేటీ కావడం గమనార్హం. కాగా ఇటీవల అలీ ఓ విమానాశ్రయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిశారు. అప్పటి నుంచి అలీ రాజకీయ అరంగేట్రంపై చర్చ సాగుతోంది. ఆయన వైసీపీలో చేరుతారని, రాజమండ్రి నుండి పోటీ చేస్తారని ఊహాగానాలు వినిపించాయి. ఈ నేపథ్యంలో ఆదివారం ఉదయం జనసేనానిని, సాయంత్రం చంద్రబాబును అలీ కలవడం చర్చనీయాంశంగా మారింది. ఇక అలీ ప్లాన్ ఏమిటో ఎవరికీ అర్థం కావడం లేదు. కాగా అంతకుముందు కొత్త సంవత్సరం వచ్చాక Pawan Kalyan కలవలేదని, అందుకే కలిసేందుకు వచ్చానని అలీ తనను సంప్రదించిన మీడియాకు చెప్పారు. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకే పవన్ను కలిశానని చెప్పారు. జనసేనానిని మర్యాదపూర్వకంగానే కలిశానని, ఎలాంటి రహస్యం లేదని తేల్చి చెప్పారు. కలవడానికి ప్రాధాన్యత లేదన్నారు. ఇక జగన్తో భేటీపై ఇటీవల తనను కలిసిన మీడియా ప్రతినిధులతో అలీ మాట్లాడుతూ 2 రోజుల్లో అన్నీ చెబుతానని అన్నారని తెలుస్తోంది. అయితే Pawan Kalyan కు అలీ మంచి స్నేహితుడు. పవన్ ప్రతి సినిమాలో అలీ ఉంటాడు. వారి మధ్య ఎంతో స్నేహం ఉంది. ఈ విషయం Tollywood తో పాటు అభిమానులకు, సాధారణ ప్రజలకు కూడా తెలుసు. అలాంటి అలీ వైసీపీలో చేరుతారనే టాక్ చర్చకు దారితీసింది. Pawan Kalyan కు ఎంతో సన్నిహితంగా ఉండే అలీ వైసీపీలో చేరితే జనాల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్తాయని janasena అప్రమత్తమైనట్లుగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే అలీ శనివారం భీమవరంలో ఓ కార్యక్రమంలో ఉండగా janasena పార్టీ నేత ముత్తంశెట్టి కృష్ణారావు ఆయనను హడావిడిగా పిలిపించారట. ఆ తర్వాత ఆదివారం ఉదయం Pawan Kalyan నుంచి పిలుపు వచ్చిందని చెప్పి అలీని జనసేనాని వద్దకు తీసుకువెళ్లారని తెలుస్తోంది.